హలో వ్యూవర్స్, నేను doctor Suma, consultant, Ferty9 Fertility Centre, Vijayawada. So asthma అనేది చాలామందిలో చూస్తాము. అండ్ asthma ఉన్నప్పుడు pregnancy సేఫా లేదా IVF చేయించుకోవచ్చా, పిల్లల కోసం ఏదైనా ట్రీట్మెంట్ చేసుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. సో asthma అనేది డెఫినెట్లీ ప్రాబ్లం ఉంటుందండి, వాళ్ళకి ఆయాసం వస్తూ ఉంటుంది. ఎస్పెషలీ సీజనల్ వేరియేషన్స్ అనేవి చూస్తూ ఉంటాము. కొన్ని ఎలర్జెన్స్కి ఎక్స్పోజ్ అయినా కూడా వాళ్ళకి ఆయాసం రావడం అనేది చూస్తూ ఉంటాము. సో asthma ఉన్న వాళ్ళల్లో pregnancy కాంట్రాఇండికేటెడ్ అయితే కాదు. అంటే asthma ఉంది కాబట్టి వాళ్ళకి pregnancy రాకూడదు అని అయితే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో కూడా ఆస్తమాకు సంబంధించి సేఫ్ మెడికేషన్స్ అనేవి ఉన్నాయి. అండ్ ప్రెగ్నెన్సీలో వాళ్ళకి 9 మంత్స్ ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఒక హెల్దీ బేబీ వాళ్ళకి అందేలాగా డెఫినెట్లీ మనము జాగ్రత్తలు తీసుకోవచ్చు. సో దీనివల్ల ఇబ్బంది అయితే ఉండదు. సో డెఫినెట్లీ ప్రెగ్నెన్సీలో యాజ్ it is మదర్కి కొంచెం ఆయాసం రావడం కానీ, కొంచెం నార్మల్ స్టేట్లో కన్నా పోలిస్తే ఏదన్నా ప్రాబ్లం, ఎనీ ప్రాబ్లం, ఆస్తమానే కాదు, బీపీ, షుగర్ ఏ ప్రాబ్లం అయినా కూడా వర్సన్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బేబీ కూడా మదర్ మీద డిపెండెంట్ ఉంటుంది కాబట్టి. అండ్ ఎస్పెషలీ ప్రెగ్నెన్సీలో pregnancy అడ్వాన్స్ అయ్యే కొద్దీ, పొట్ట పెరిగే కొద్దీ ఆయాసం అనేది ఆటోమేటిక్గా ఎక్కువ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లంగ్స్ పైన కూడా ప్రెషర్ పడుతుంది. బట్ దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకోవడానికి, దానికి తగ్గట్టుగా ఇన్హేలర్స్ వాడటానికి కానీ, కొన్ని కొన్ని సందర్భాల్లో అవసరమైతే స్టిరాయిడ్స్ వాడటానికి కానీ డెఫినెట్లీ ప్రెగ్నెన్సీలో కూడా అవకాశం ఉంది. ఎంతోమంది పేషెంట్స్ ఆస్తమాతోటి ప్రెగ్నెన్సీలో ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా డెలివరీ అయిన సందర్భాలు ఉన్నాయి. pregnancy డెలివరీ టైంలో మీకు asthma ఉందని కంపల్సరీగా మీరు మీ డాక్టర్కి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డెలివరీ టైంలో కొంచెం బ్లీడింగ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉందని కొన్ని మెడికేషన్స్ వాడతాము. asthma పేషెంట్స్లో కొన్ని మెడికేషన్స్ వాడకూడదు కాబట్టి అది మీరు కంపల్సరీ మీ డెలివరీ టైంలో మీ డాక్టర్కి చెప్తే ఆ కొన్ని మెడికేషన్స్ అవాయిడ్ చేసి దానికి ఆల్టర్నేట్ మెడిసిన్స్ వాడటానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే ప్రెగ్నెన్సీకి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఏమన్నా తీసుకోవచ్చా అంటే IVF లాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చా అంటే కంపల్సరీ తీసుకోవచ్చండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో మనం IVF చెయ్యము అని అయితే లేదు. కాకపోతే డెఫినెట్లీ ముందుగానే ఇవాల్యుయేట్ చేసుకోవాలి, asthma కంట్రోల్లో ఉండేలా చూసుకోవాలి, ఇన్హేలర్స్ వాడాలా, స్టిరాయిడ్స్ వాడాలా తెలుసుకొని ప్రెగ్నెన్సీలో సేఫ్ మెడికేషన్స్కి ముందుగానే మార్చుకొని చేసుకుని మనం IVFకి ప్రొసీడ్ అవ్వచ్చు. అండ్ సిమిలర్లీ pregnancy కేర్ అనేది ఆబ్వియస్లీ మనం ఎలాగో చేసుకుంటాం. ఎక్కువ నెంబర్ ఆఫ్ విజిట్స్ ఉండొచ్చు ప్రెగ్నెన్సీలో, ఎందుకంటే రిస్క్ ఫ్యాక్టర్ ఉంది కాబట్టి. మీరు మీ డాక్టర్ చెప్పిన సలహాలు సూచనలు పాటిస్తే మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉండే అవకాశం అయితే డెఫినెట్లీ ఉంది. సో asthma కానీ ఇంకే క్రానిక్ డిజీజ్ ఉన్నా కూడా మీకు pregnancy కాంట్రాఇండికేటెడ్ కాదు. అండ్ డెఫినెట్లీ ప్రెగ్నెన్సీకి సంబంధించిన ట్రీట్మెంట్స్ కూడా కాంట్రాఇండికేటెడ్ కాదు. Thank you.